డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం నేను మీ ఐకాన్ ఐకానాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ రోజున టాపిక్ ఏంటంటే కనుక మనకి ఈరోజు టాపిక్ చూసుకునే కన్నా దానికి ఎట్లా ఏమిటి అనే దానికి చూసినట్టయితే కనుక పిల్లలు ముఖ్యమైనటువంటి విషయం పిల్లలు ఈ పిల్లలు అనేది ప్రతివారి జీవితంలో కూడా పెళ్ళి అయిన తర్వాత పిల్లలు పుట్టాలి అనేటువంటి కోరిక ఆశ ఆ ఒక గోల్ అనేది ఉంటుంది తప్పు కాదు వారి వారి యొక్క జీవన ప్రకారంగా పిల్లలు పుట్టాలనే ఒక కోరిక ఉంటుంది కాబట్టి పిల్లలు పుట్టిన తర్వాత వారి ఆలనా పాలన వారి యొక్క గొప్పతనం వారి యొక్క విధానం పెంచేటువంటి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకటైతే వారికి ఎలాంటి దోషాలు ఉన్నాయి ఆ దోషాలకి అతికమించడానికి ఏం చేయాలి అనే దాంట్లో ప్రతి ఒక్కరి దాంట్లో సందేహం అనేది అలా మిగిలిపోతూ ఉంది మా ఇంట్లో పెద్దవారు లేరు దూరంగా ఉంటుంటారు మరి మా పిల్లల్ని ఎలా పెంచాలి పోషించాలి వాళ్ళని ఎలా జీవితంలో కాపాడుకుంటూ రావాలి అలానే ఈ పిల్లలు పుట్టిన తర్వాత వారికి ఉండే గండాలు కావచ్చు వారు పెట్టేటువంటి ఇబ్బందులు కావచ్చు అల్లరి కావచ్చు ఎలా అరికట్టాలి అనే దాంట్లో ప్రతి ఒక్కదాంటూ ఉంటుంది ముఖ్యంగా రాసుల్లో పుట్టినటువంటి పిల్లలకి పదహారు సంవత్సరాల వరకు పిల్లలనే అంటారు వారికి తక్కువ కాలంలో పెళ్ళైనా తక్కువ కాలంలో పోయిస్ వచ్చినా కూడా పదహారు సంవత్సరాల వరకు పిల్లలు పిల్లలుగానే ఉంటారు కాబట్టి వారిలోని ఆలోచన కావచ్చు విధానం కావచ్చు పదహారు సంవత్సరాల వరకు అలానే కొనసాగుతుంటే కొంతమందిలోను అందులోను ద్వాదశ రాసుల్లో ఒకటి మకర రాశి ఈ మకర రాశిలో పుట్టినటువంటి పిల్లలు వారి యొక్క అవలక్షణాల లక్షణాలు వారి గ్రోత్ ఎలా ఉంటుంది వారు ఏం చేస్తే బాగుంటుంది ఇవన్నీ ఆలోచించినట్టయితే కనుక దాంట్లో ఒకటి మకర రాశి మకర రాశిలో పుట్టినటువంటి పిల్లల యొక్క గుణగణాలు వారి యొక్క చైతన్యం వారి యొక్క చాలాకితనం వారి యొక్క ఎలా ఉంటుందనే దాని గురించి ఒకసారి మనం ఆలోచించినట్టు కనుక ముందుగా ఈ ద్వాదశ రాశిలో ఒకటి మకర రాశి వారికి పుట్టినటువంటి పిల్లలు ఎలా ఉంటారంటే కనుక మకర రాశిలో పుట్టిన పిల్లలు కష్టపడతారు చిన్న వయసు నుంచే తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని తెలుసుకుంటూ ఉంటారు చిన్న వయసు నుంచి అన్ని రకాలుగా అవగాహన ఉంటుంది ఆలోచింపజేసేటువంటి మైండ్ సెట్ వారికి ఉంటుంది హైపర్ మైండ్ లాగా ఉంటారు మకర రాశి వారు ఏదైనా కష్టం వచ్చింది అంటే పిల్లలకైనా పంచి పెడుతూ ఉంటారు వారి దగ్గర ఉన్నటువంటి ఫుడ్డు మీరు స్కూల్కి ఫుడ్ పెట్టి పంపిస్తారు ఎదురు వాళ్ళకి పంచిపెడుతూ ఉంటారు ఇలాంటి లక్షణాలు వారికి చాలా బాగుంటాయి ఎవరన్నా పెద్దవాళ్ళు ఇంట్లో అడిగితే కూడా సహాయం చేస్తూ ఉంటారు ఇంట్లో పెద్దవాళ్ళకి వాళ్ళు చేసే పనిలో చేదోడు వాదోడుగా ఉంటూ ఉంటారు అలాంటి లక్షణాలు ఉంటాయి కాకపోతే వీరికి నాలుగు ఆరు తొమ్మిదో స్థానంలో రవి కానీ అలానే మూడు నాలుగు తొమ్మిదో స్థానంలో గురువు కానీ రెండు మూడు ఆరు స్థానాలు గోచార ప్రకారంగా శుక్రుడు కానీ ఉన్నట్లయితే వారి జీవితంలో వెనక్కిదిరి చూడరు చిన్న వయసు నుంచే సంపాదన మొదలుపెడతారు చిన్న వయసు స్కూల్కి వెళ్ళే వయసు నుంచే వారి వారి జీవనశైలికి కానీ వారి వారి యొక్క ఆ ఖర్చులకి వారు సంపాదించుకోగలటువంటి మేధాశక్తి తెలివితేటలు అన్నీ ఉంటే వారికి అలానే ఈ మకర రాశిలో పుట్టినటువంటి పిల్లలకి ఈ తెలివితేటలతో పాటు ఫ్రెండ్స్ని దగ్గర చేసుకోవటం బంధువర్గాన్ని దగ్గర చేసుకోవటం అన్నీ కూడా అందరినీ దగ్గర చేసుకోవాలనే ఒక తత్వం ఉంటుంది అందరిని కూడా మనకి అందిపుచ్చుకునే విధంగా ఉంటారు వారి యొక్క అదృష్టం కూడా చాలా బాగుంటుంది ఇక మనకి గోచార ప్రకారంగా వారికి వచ్చేటువంటి లోపాలు ఏముంటాయి అంటే కనుక వారు పుట్టుకతోనే మకర రాశులు పుడతారు కాబట్టి వారికి నవగ్రహాల్లో కేతు గ్రహ శోభ అనేది వారికి చెడు దృష్టి ఉంటుంది ఆ కేతుకు సంబంధించినటువంటి జపం చేయిస్తే సరిపోతుంది లేదా కేతువుకి దానం ఏదైనా చేస్తే సరిపోతుంది కేతువుకు దానం ఉలవలు కిలోంపావు మూడు మాసాలకు ఒకసారి కిలోంపావు ఉలవలు అబ్బాయి పేరు మీద కావచ్చు అమ్మాయి పేరు మీద కావచ్చు మకర రాశిలో పుట్టిన వారి పేరు మీద ఎవరైతే ఉన్నారో వారికి బ్రాహ్మణత్వానికి కానీ ఆచార్య వారికి కానీ సమీప దూరంలో ఆలయంలో ఉంటే ఆ నవగ్రహాల మండపంలో కేతు గ్రహం అని ఉంటుంది ఆ గ్రహం మీద సరే పోయాలి ఇలాగ ప్రతి మూడు మాసాలకు ఒకసారి అయినా సరే చేయాలి అలానే వీరిలో గండాలు ఉంటాయి మొదటి గంధం రెండో సంవత్సరం రెండో గంధం ఏడో సంవత్సరం మూడో గండం తొమ్మిదో సంవత్సరం ఈ తొమ్మిది సంవత్సరాలు కనుక వారిని కాపాడుకుంటూ వచ్చారు అంటే కనుక గండం అనగా పిల్లలకి ఏదో బాధ ఇబ్బంది కలుగుతుంది పిల్లలకి ఏదో జరగబోతుంది కాదు మొదటి గండంలో ఆరోగ్య సమస్యలు వస్తాయి అది ఆస్తమా రిలేటెడ్ సమస్యలు అనేది ఖచ్చితంగా రానున్నాయి కాబట్టి మకర రాశులు పుట్టిన వారికి ప్రికాషన్స్ అనేది ఖచ్చితంగా మొదటి నుంచి తీసుకోవాలి ఇకపోతే రెండో గణం ఏడో సంవత్సరం ఏడో సంవత్సరంలో వారికి ఎక్కడైనా వెళ్ళేటప్పుడు జర్నీస్లో ఫ్రెండ్స్ ద్వారా ఇలాంటి వాళ్ళు మోసపోవటం లాంటిది గండం ఇకపోతే తొమ్మిది తొమ్మిదవ సంవత్సరాల వారికి చదువు పరంగా స్ట్రెస్ ఫీల్ ఎక్కువగా ఉండడం ఆ సరిగ్గా తినలేకపోవటం దానివల్ల స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడం ఇలాంటి గండాలు అయితే వారికి కనిపిస్తున్నాయి అంతమించి వేరే రకమైన గండం అయితే మకర రాశి వారికి అయితే పెద్దగా ఉండదు అయితే ఈ మకర రాశి వారికి ఇలాంటి గండాలు పిల్లలకి లేకుండా ఉండేందుకు పెద్దలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు చెడు అలవాట్లు కూడా మకర రాశి వారికి త్వరగా అబ్బుతాయి తొమ్మిది పది చదివేటప్పటికి అంటే పదిహేను పదహారు సంవత్సరాలకే చెడు అలవాట్లు చెడు వ్యసనాలకి అవుతూ ఉంటారు చాలామంది పిల్లల్లోనూ అందుకని మకర రాశి వాళ్ళని పిల్లల్ని ఒక కంట కనిపెడుతూ ఉండాలి హాస్టల్లో వేయటం ఫ్రెండ్స్తో ఎక్కడికైనా పంపించడం లాంటివి ఎక్కువగా చేయకూడదు మన కను సైకిల్లోనే పిల్లల్ని ఉంచుకునే విధంగా చేస్తే ఖచ్చితంగా వారు దినదిన అభివృద్ధి అయ్యేలాగా కనబడతారు రేపటి రోజున పేరెంట్స్కి పేరు ప్రఖ్యాతే కాకుండా డబ్బు కూడా సంపాదించి పెట్టే దాంట్లో ఎక్కువగా ఉంటారు వీళ్ళలో ఎక్కువగా ఫ్యాషన్ డిజైనర్గాను మూడ్రన్ ట్రెండ్లో ఆలోచించే విధంగాను అలానే ఎంఎన్సి మార్కెటింగ్ రంగాల్లోనూ ఎక్కువగా కనిపిస్తారు మకర రాశి వారు ఒక మాట మాట్లాడితే వంద సార్లు వెతుక్కోవాలి మనం ఏం మాట్లాడారు ఎందులోంచి తీసుకున్నారని అంత నాలెడ్జ్ ఉంటుంది వారికి కాకపోతే చిన్న చిన్న లోపాల వల్ల వారు తగ్గుతూ ఉంటారు ఇంకోటి వారి మీద ఎక్కువగా ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ వశీకరణ లాంటివి ఎవరైనా కక్షతో ఎవరైనా తెలియని శత్రువులు ఉంటే ఎదగకూడదనే భావనతో వారి మీద చేపిస్తే త్వరగా వారికి అభ్య విధంగా ఉంటాయి కాబట్టి కొంతమేర జాగ్రత్తగా ఉండాలి ఇవన్నీ కూడా మిమ్మల్ని కేవలం జాగ్రత్తగా ఉండని మాత్రమే చెప్పాను కానీ భయపెట్టడానికైతే కాదు ప్రతి దానికి పరిష్కారం ఉంది పిల్లల్ని కాపాడుకుంటూ వస్తే పిల్లలకి అలాంటి లోపాలు అవలక్షణాలు ఏర్పడవు బాగుంటుంది పదహారో సంవత్సరం దాటిన తర్వాత ఖచ్చితంగా వారిలో అన్ని రకాల ఇబ్బందులు అనేది తొలగిపోతాయి కాబట్టి ఇంకా వేరేటువంటి సమస్యలు అయితే వారికి దరిచారో చిన్న చిన్న పరిహారాల ద్వారా కూడా ఈ సమస్యల నుంచి అరికట్టచ్చు అలానే మనం ముందుగా అనుకున్నట్టుగా మూడు మాసాలకు ఒకసారి ఉలవలు అనేది అలానే వారికి ఇవ్వాలి అలానే ఈ మూడు మాసం నవగ్రహాల అభిషేకం కూడా చేయించడం మరీ మంచిది పిల్లల్ని తీసుకుని వెళ్ళి అలానే వారికి ప్రతినిత్యం కూడా నల్ల నువ్వులు ఒక స్పూను తెల్ల ఆవాలు ఒక స్పూను పటిక మనకి పటిక అంటే అందరికీ తెలిసే నీళ్ళలో వేసేటువంటి పటిక అలానే ఇంటికి దిష్టి కోసం కడతారు పటిక ఆ పటిక ఈ మూడు కూడా కలగలిపి దిశ తీయాలి కనీసం రెండు మా రెండు నెలలకు రెండు రోజులకు ఒకసారైనా లేదా వారంకొకసారైనా సరే ఇలా దిశ తీయాలి ఇంకా ఈ యొక్క పిల్లలు ఎవరైతే మకర రాశి పుట్టినటువంటి వారు ఉన్నారో వారు ప్రతి మూడు మాసాలకు ఒకసారి కూడా నిమ్మ చెట్టు కానీ దానిమ్మ చెట్టు కానీ నాటించండి ఎక్కడైనా ఆలయాల్లో అయినా ఇంట్లో అయినా పొలాల్లో అయినా గట్టుల్లో అయినా రోడ్డు పక్కనైనా ఎక్కడైనా సరే ఈ చెట్లని కనుక వారు అంట్లు ఈ చెట్లు అంట్లు కనుక ఎక్కడైనా నాటించినట్టయితే వారికి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పటాపంచలేకపోతాయి అలానే ప్రతి మూడు మాసాలకు ఒకసారి ఈ పిల్లలు పదహారు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ప్రతి మూడు మాసాలకు ఒకసారి ఎవరికైనా అడుక్కునేవారికైనా పేదవారికి పేదవారికైనా సరే ఒక ఏడుగురికి అన్నం పెట్టియండి అప్పుడు ఈ పిల్లలకు గండాలు దోషాలు అన్ని చెడు అలవాట్లు చెడు వ్యసనాలు అన్నిటికీ బానిసే ఉన్నటువంటి వారు కూడా మారేదానికి అవకాశం ఉంది మాట వినకుండా మొండిగా ఉండేవారికి కూడా ఈ ప్రతి సరిపోతుంది పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకుంటేనే రేపటి రోజున వాళ్ళు బాగుంటారు వాళ్ళ జీవితాలు బాగుంటాయి అలానే మనల్ని చూసుకునే దానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి మకర రాశిలో పుట్టినటువంటి పిల్లలకి లక్షణాలు అవలక్షణాలు వాటి వల్ల గండాలు వాటి వల్ల వచ్చేటువంటి లోపాల వల్ల బాగుపడేదానికి ఇలాంటి పరిహారాలు చిన్న చిన్నవి చేసుకునే పిల్లల్ని అదృష్టవంతులు చేయొచ్చు ఈ రకమే చేసుకొని అదృశ్యవంతులవాసంగా కోరుకుంటూ ఉన్నాను జయశ్రీమన్నారాయణ